నెల్లూరు జిల్లా విడవలూరు మండలం పార్లపల్లి గ్రామంలో కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. ఎన్నికలు వస్తున్నాయని చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కలిసి అదే పనిగా జగన్మోహన్ రెడ్డిని, వైసీపీ పార్టీని విస్మరించడమే పనిగా పెట్టుకున్నారన్నారు. చంద్రబాబు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి అనడం సమంజసం కాదని మండిపడ్డారు. కోవూరు మండలం పోతిరెడ్డిపాలెంలో టీడీపీకి సంబంధించిన శిలాఫలకాన్ని ఎవరు పగలగొట్టినా అది మంచి పద్ధతి కాదు కాబట్టి నా సొంత నిధులు 20,000తో ఆ శిలాఫలకాన్ని అదే స్థానంలో యథావిధిగా ఏర్పాటు చేసేలా అధికారులను ఆదేశించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి అచ్యుత్ రెడ్డి, మండల వైసీపీ కన్వీనర్ గోవర్ధన్ రెడ్డి, మండల గౌరవాధ్యక్షుడు నవీన్ రెడ్డి, జెడ్పీటీసీ లక్ష్మయ్య, ఎంపీపీ భవానమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఎన్నికలు వస్తున్నాయని నారా చంద్రబాబు నాయుడు ఒక పక్క, పవన్ కళ్యాణ్ ఒక పక్క వ్యాన్లు ఎక్కి అన్ని జిల్లాల్లో తిరుగుతూ మన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద, మన ప్రభుత్వం మీద విమర్శలు చేస్తున్నారు. చంద్రబాబు నాయుడుకైతే పూర్తిగా తల మతి భ్రమించేసింది. చంద్రబాబు ఒక రాజకీయ వ్యభిచారి. ఎలక్షన్స్ వస్తున్నాయి అని అంటే ఎవరినైనా సరే డబ్బిచ్చి కొనుక్కొని పొత్తులు పెట్టుకొని ఎలక్షన్స్లోకి రావాలనే ప్రయత్నం అతను రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి చేస్తున్నాడు. అది ఎప్పుడు ఎన్టీ రామారావు గారి మీద వైస్రాయ్ హోటల్ దగ్గర చెప్పులేయించి ముఖ్యమంత్రి పదవి నుంచి దించివేసి రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు, ఉమ్మడి రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు, భారతదేశం అంతా కూడా తెలుసు. ఆ ముఖ్యమంత్రి కుర్చీని లాక్కుని అప్పటి నుంచి కూడా ఏ రోజు కూడా ఒంటరిగా పోటీ చేయలేదు ఎలక్షన్స్లో. ఎవరో ఒకరితో పొత్తు పెట్టుకొని ఎలక్షన్స్లో వెళ్తుంటాడు. ఆయన నిన్న మన జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడతాడు. తాడేపల్లి పిల్లంట జగన్మోహన్ రెడ్డి గారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సింహం, సింహం కడుపులో సింహమే పుడుతుంది తప్ప పిల్లి పుట్టదు కదా. నీకు మతి భ్రమించి మాట్లాడుతున్నావు, పొగరుతో మాట్లాడుతున్నావు. నేను కూడా మాట్లాడగలను. నువ్వు జూబ్లీ హిల్స్ నక్కవని, కుప్పం కుక్కవని, భారతదేశంలో మాఫియా గ్యాంగ్స్కి లీడరు అని, రాజకీయ వ్యభిచారివని, పరమ దరిద్రుడు అని ఇంకా ఇంకా కూడా తిట్టొచ్చు నేను కూడా. కానీ మా తల్లిదండ్రులు మాకు నేర్పిన సంస్కారం అడ్డొస్తుంది. 40 సంవత్సరాల ఇండస్ట్రీ అని చెప్పుకుంటావు. మా కర్మగాలే 14 సంవత్సరాలు సీఎంగా పనిచేసావు చంద్రబాబు నాయుడు. ముందు సంస్కారం నేర్చుకో, భాష మార్చుకో చంద్రబాబు అని చెప్పి సలహా ఇస్తా ఉన్నాను. ఇది కరెక్ట్ కాదు. నీకన్నా మాకు చాలా నోరుంది, మేము కూడా తిట్టగలం, ఇంకా చాలా చాలా చెడ్డ భాష కూడా వాడగలం. కానీ సభ్యత సంస్కారం అనేవి అడ్డొస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి పిల్లిన మరి రాష్ట్రంలో 151 ఎమ్మెల్యేలు గెలిపించారు ప్రజలు, 22 పార్లమెంటు స్థానాలు గెలిపించారు ప్రజలు. జగన్మోహన్ రెడ్డి గారి మీద, రాజశేఖర రెడ్డి గారి మీద నమ్మకంతోనే కదా గెలిపించారు. ఎలా వచ్చింది నీ నోటిగుండా జగన్మోహన్ రెడ్డి పిల్లి అని? నీ అంత పరమ దరిద్రుడు, నీ అంత పనికి మాలినోడు ఎవరు కూడా భారతదేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ ఎవరూ లేరు. ముఖ్యమంత్రి కుర్చీ కోసం ఎంతకైనా దిగజారిపోయి మాట్లాడతావు నువ్వు. ఏ రోజైనా నువ్వు ఒంటరిగా ఎలక్షన్స్లో పోటీ చేసి ఉన్నావా? అది మా జగన్మోహన్ రెడ్డి గారికే దక్కింది. సింహం సింగల్గానే వస్తుంది తప్ప గుంపులతో రారు, మందనేసుకొని రారు. అది నీకు అలవాటు. ఎవరో ఒకరితో పొత్తులు పెట్టుకొని ఆ పవన్ కళ్యాణ్కి ఒక 500 కోట్లు ఇచ్చినావు, నీ చుట్టూ తిప్పుకుంటున్నావు, ఏదో ఒక విధంగా జగన్మోహన్ రెడ్డిని ఓడించాలని చెప్పేసి ప్రయత్నం నువ్వు చేస్తున్నావు. నీ వల్ల కాదు. చనిపోయిన పైన ఉన్న ఖర్జూరపు నాయుడు కానీ మీ అమ్మ కానీ ఎవరు వచ్చినా ఏం చేయలేరు జగన్మోహన్ రెడ్డి గారిని. ప్రజలు నిర్ణయించుకున్నారు. 2,75,000 కోట్లు ఇచ్చాం. పార్టీలు చూడలేదు, కులాలు చూడలేదు, మతాలు చూడలేదు, వర్గాలు చూడలేదు, రాజకీయాలే చేయకుండా సంక్షేమ పథకాలు ఇచ్చాం. అన్ని పార్టీల వాళ్ళు కూడా లబ్ధి పొందారు. నేను గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం 1,1200 ఇళ్లు తిరిగాను కోవూరు నియోజకవర్గంలో. చాలామంది తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఇళ్లకు కూడా వెళ్ళాను, వాళ్ళు లబ్ధి పొందున్నారు. ఈ మండలంలో కూడా ఒక గ్రామంలో 4,50,000 పడుంది తెలుగుదేశం నాయకుడికి. నేను వస్తున్నానని ఇంటి మీద జెండా కట్టాడు, తెలుగుదేశం జెండా. చదివి వినిపించాను, తల దించుకున్నాడు. కానీ వాళ్ళ మనసుల్లో కూడా జగన్మోహన్ రెడ్డికే ఫ్యాన్ గుర్తుకే వేయాలని ఉంటుంది. మనసు ఒప్పుకోదు కదా. ఇంత అడగకపోయినా జగన్మోహన్ రెడ్డి గారు మాకు లబ్ధి చేకూర్చినారు అని అనేది వాళ్ళ మనసుల్లో ఉంటుంది. చంద్రబాబు కాదు, పవన్ కళ్యాణ్ కాదు, అందరూ ఏకమైన జగన్మోహన్ రెడ్డి గారే మరలా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి. ప్రజలు నిర్ణయం తీసుకున్నారు, ప్రజల మనసుల్లో చిరస్థాయిగా నిలిచిపోయినారు జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ఎన్ని తిట్లు మమ్మల్ని తిట్టినా, ఎన్ని అవమానాలు చేసినా పేద ప్రజలు మా వైపు, బలిసున్నోళ్ళు మీ వైపు. మీ దగ్గరంతా డబ్బున్నోళ్లే కదా. పవన్ కళ్యాణ్లు మళ్ళా బీజేపీని మంతనాలు జరుపుతున్నారు, కాంగ్రెస్ వాళ్ళతో మంతనాలు జరుపుతున్నారు. అన్ని పార్టీలు ఏకం కావాలంట, జగన్మోహన్ రెడ్డిని ఇంట్లో కూర్చోబెట్టాలంట. మీ వల్ల కాదు నాయన. భగవంతుడు ఎప్పుడో రాసేశాడు, ఈ రాష్ట్రానికి శాశ్వత ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉండబోతున్నారు, ఉండబోతున్నారు, ఉండబోతున్నారు. ఎందుకు ఈ మాటలంతా, దేనికి మాట్లాడతారు మీరు? ఇవన్నీ అనవసరమైన మాటలు. ఇంకొక విషయం, నిన్న కోవూరు మండలంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒక శిలాఫలకం వేశారు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు. మాజీ మంత్రి నారాయణ గారు, ఆనాడు ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే శ్రీనివాసులు రెడ్డి గారు, ఆ స్టోన్ ఎవరో నిన్న పోతిరెడ్డిపాళెంలో పగలగొట్టారని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకులు పోలీస్ స్టేషన్లో పోయి కంప్లైంట్ ఇచ్చారు, కోవూరు పోలీస్ స్టేషన్లో. మా పార్టీ నాయకులు కార్యకర్తలు అయితే అది చేసి ఉండరు. ఏదన్నా ప్రభుత్వానికి సంబంధించిన కార్యక్రమం ఏదన్నా చేస్తుంటే అడ్డు వచ్చిందేమో, తీసేశారేమో, నాకైతే తెలియదు. ఆంధ్రజ్యోతిలో వచ్చింది. ఉదయం 4:30కి ఈ స్టేట్మెంట్ చూశాను. పంచాయతీరాజ్ ఏఈని, ఆర్డబ్ల్యూఎస్ ఏఈని ఇక్కడికి రమ్మన్నాను. నేనే 20,000 ఇచ్చి పంపిస్తున్నాను. ఆ స్టోన్ మళ్ళా బిగించి ఎక్కడైతే ఉండిందో తీసేశారో ఆనాడు ఉన్నటువంటి పాలకుల నేమ్స్తో ఈరోజు రేపటి లోపల వేయించేయమని చెప్తున్నాను. ఇది ఎవరికి కూడా కరెక్ట్ కాదు. మనము చేయకూడదు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేయకూడదు. ఒక స్టోన్ పగలగొట్టినంత మాత్రాన మన పార్టీ బలం పెరుగుతుంది అని అనుకుంటే అది కరెక్ట్ కాదు. కానీ నాకు తెలిసినంత వరకు మా పార్టీ నాయకులు కార్యకర్తలు ఇది చేసి ఉండరు. ఏఈస్ని ఇద్దరిని రమ్మన్నాను. ఏ డిపార్ట్మెంట్కి సంబంధించిందో ఆ స్టోను 20,000 నేనే ఇస్తున్నాను. ఈ 2-3 రోజుల్లో వాళ్ళ స్టోన్ కట్టించి.